మొట్టమొదటిసారిగా మెగాస్టార్ చిరంజీవి తన తనయుడైన మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో స్క్రీన్ షేర్ చేసుకున్న సినిమా ఆచార్య. మెగాస్టార్ హీరోగా రామ్ చరణ్ క్యామియో పాత్రలో కనిపించిన ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. స్టార్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో పూజా హెగ్డే రామ్ చరణ్ సరసన హీరోయిన్ గా నటించింది. రామ్ చరణ్ ఈ సినిమాని మ్యాట్నీ ఎంటర్టైన్మెంట్స్ వారితో సంయుక్తంగా నిర్మించారు. భారీ అంచనాల మధ్య ఈ సినిమా ఇవాళ అనగా ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండున థియేటర్లలో విడుదలైంది. మరి మెగా అభిమానులందరూ ఆసక్తిగా ఎదురుచూసిన ఈ మెగా మల్టీస్టారర్ సినిమా ఎలా ఉందో చూసేద్దామా? ఆలయ పట్టణంగా పిలువబడే ధర్మస్థలి బసవ సోనుసూద్ కంట్రోల్లో ఉంటుంది. బసవ తన గ్యాంగ్తో కలిసి ఆ నగరాన్ని అవినీతితో నడిపిస్తూ ఉంటాడు. పాదఘట్టంలో ఉండే ఆయుర్వేద నిపుణులు కూడా బసవ అరాచకాలకు బలవుతుంటారు. అప్పుడే ధర్మస్థలి మరియు పాదఘట్టం ప్రజలను కాపాడటానికి ఆచార్య చిరంజీవి రంగంలోకి దిగుతారు. సిద్ధ రామ్ చరణ్తో ఆచార్య ఫ్లాష్ బ్యాక్ మాఫియా మరియు మైనింగ్ బ్యాక్డ్రాప్తో సాగుతుంది. వీరిద్దరూ కలిసి ఈ రెండు ఊర్లలో జరుగుతున్న అన్యాయాలను ఏ విధంగా ఆపారు, బసవపై వీరిద్దరూ విజయం సాధించారా, అసలు సిద్ధ మరియు ఆచార్య మధ్య బంధం ఏంటి వంటి విషయాలు తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఆచార్య పాత్రలో మెగాస్టార్ చిరంజీవి అద్భుతంగా నటించారు. తన పాత్రలో ఒదిగిపోయి తన పాత్రకి పూర్తి స్థాయిలో న్యాయం చేశారు చిరంజీవి. సిద్ధ పాత్రలో రామ్ చరణ్ అదరగొట్టారు. సినిమాలో రామ్ చరణ్ పాత్ర నిడివి దాదాపు ముప్పై నిమిషాలకు పైనే ఉంటుంది. సెకండ్ హాఫ్ మొత్తం రామ్ చరణ్ పాత్ర సినిమాకు కీలకంగా ఉంటుంది. అయితే చిరంజీవి రామ్ చరణ్ల పాత్రలకు తగ్గ ఎలివేషన్స్ లేకపోవడం అభిమానులను నిరాశకు గురిచేస్తుంది. రామ్ చరణ్ మరియు చిరంజీవుల స్క్రీన్ ప్రెజెన్స్ మరియు వారి ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగానే వర్కౌట్ అయింది. తన పాత్ర పరిధి మేరకు పూజా హెగ్డే కూడా పర్వాలేదు అనిపించింది. సోనుసూద్ నటన ఈ సినిమాకి అతిపెద్ద హైలైట్ గా చెప్పుకోవచ్చు. మిగతా నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బాగానే నటించారు. కొరటాల శివ ఇద్దరు స్టార్ హీరోలతో మంచి సినిమా తెరకెక్కించడంలో విఫలమయ్యారు అని చెప్పుకోవాలి. తన స్లో నెరేషన్తో చాలా వరకు ప్రేక్షకులకు సినిమా బోర్ కొడుతుంది. ఒక రెండు మూడు హైలైట్ సన్నివేశాలు తప్ప సినిమాలో పెద్దగా చెప్పుకోదగ్గ ప్లస్ పాయింట్లు కూడా లేవు. కొరటాల ఎంచుకున్న అవుట్డేటెడ్ కథ, బోరింగ్ స్క్రీన్ ప్లేతో ప్రేక్షకులు సినిమాకి ఏమాత్రం కనెక్ట్ అవ్వలేదు. తన డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి ఆచార్య సినిమా నిర్మాణ విలువల విషయంలో రామ్ చరణ్ ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా మంచి బడ్జెట్ను పెట్టారు. ఒకటి రెండు పాటలు బాగానే హిట్ అయ్యాయి. కానీ మిగతా పాటలు అంత ఆకట్టుకునేలా లేవు. సినిమా నేపథ్య సంగీతం పర్వాలేదు అనిపిస్తుంది. సినిమాటోగ్రఫర్ ఈ సినిమాకి మంచి విజువల్స్ ని అందించారు. ఎడిటింగ్ ఏమాత్రం బాగాలేదు. విజువల్ ఎఫెక్ట్స్ కూడా ఏమాత్రం బాగాలేవు. మెగాస్టార్ ఇంట్రడక్షన్ సన్నివేశం అంచనాలకు ఏమాత్రం చేరుకోలేదు. సినిమా మొదటి పావుగంట మాత్రమే బాగుంటుంది. ఆ తర్వాత కథ మరియు స్క్రీన్ ప్లే చాలా నెమ్మదిస్తాయి. ఏ పాత్రకి అనుకున్న స్థాయిలో ఎలివేషన్స్ లేకపోవడం సినిమాకు అతిపెద్ద మైనస్ పాయింట్ గా చెప్పుకోవచ్చు. రెజినాతో వచ్చే ఐటమ్ సాంగ్ పర్వాలేదు అనిపిస్తుంది. సినిమాలో ఇంటర్వెల్ సన్నివేశం చాలా బాగుంటుంది. సెకండ్ హాఫ్ పై ప్రేక్షకులకు ఆశలు కలిగేలా చేస్తుంది. అయితే సిద్ధ ఎంట్రీ తర్వాత కూడా కథ అంతే స్లోగా నడుస్తుంది. రామ్ చరణ్ మరియు పూజా హెగ్డేల మధ్య వచ్చే నీలాంబరి పాట మరియు భలే భలే బంజారా పాటలు బాగానే అనిపించాయి. చివరగా ఆచార్య సినిమా అన్ని రకాలుగా ఒక బోరింగ్ సినిమాగా అనిపిస్తుంది. తన స్లో నెరేషన్తో, ఎలివేషన్లు లేని కథతో కొరటాల శివ మెగా అభిమానులను తీవ్రంగా నిరాశపరిచారు. ఆచార్య బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా మారనున్న సినిమా.